Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఈరోజు ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలి అనే శ్లోకం ఏదైతే ఉందో దానికి నా వంతుగా నేను కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఖమ్మం రఘురామరెడ్డి గారు సంతకం పెట్టడమే కాకుండా పోస్ట్ కార్డు కాన్సెప్ట్ని పోస్ట్ కార్డు కూడా వేయటం జరిగింది. ముమ్మాటికి నందమూరి తారక రామారావు గారికి భారతరత్నకి 100కి 100% అర్హులు. అప్పుడు ఇంక నేను రాజకీయాల్లో కాదు కదా, ఇంటర్మీడియట్ చదువుతున్నాను. ఇంటర్మీడియట్ అయిపోయింది. ఒక రాజకీయంలో కొత్త తరాన్ని తీసుకొచ్చి రాజకీయాన్ని ఇలా కూడా చేయొచ్చు, నాలుగు గోడల మధ్యలోనే కాదు ప్రజల్లోకి వెళ్ళి రాజకీయాన్ని నేను చేసి చూపిస్తానని ఆనాడు నందమూరి తారక రామారావు గారు సామాన్యుడు కూడా ఎమ్మెల్యే చేయొచ్చు, ఎంపీ చేయొచ్చు, మంత్రి చేయొచ్చు అని రుజువు చేసిన ఏకైక నాయకులు నందమూరి తారక రామారావు గారు. రాజకీయ చైతన్యాన్ని ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చైతన్యాన్ని, అంటే అంతకుముందు రాజకీయం ఎట్లుండేదంటే, అంతకుముందు ఒకసారి ఇందిరా కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డప్పుడు కాంగ్రెస్ విడబడి ఇందిరా కాంగ్రెస్ ఏర్పడ్డప్పుడు కొత్త తరం రాజకీయాల్లోకి వచ్చింది. దాని తర్వాత మళ్ళీ కొత్త తరం రాజకీయాల్లోకి తీసుకొచ్చిన మహానుభావుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, అనేక సంస్కరణలు తీసుకురావటమే కాకుండా ప్రతి పేదవాడి పక్షాన, ప్రతి పేదవాడి పక్షాన, ప్రతి దళిత గిరిజన మైనారిటీల పక్షాన, బీసీల పక్షాన ఉన్న ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు కీర్తిశేషులు. ఇప్పటికీ వారిని ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నారంటే వారు చేసిన మంచి కార్యక్రమాలు. అధికారాలు వస్తుంటాయి పోతుంటాయి, రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు. గతంలో కూడా ఇదే వేదిక చెప్పాను నేను, మళ్ళీ చెప్తున్నా, అధికారం ఎవరికి ఎప్పుడూ శాశ్వతం కాదు. అధికారం ఉన్నప్పుడు ఎగిరెగిరి పడి, అధికారం లేనప్పుడు డేలా పడే వ్యక్తులు ఎప్పటికీ రాజకీయాల్లో గుర్తింపు రాదు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న మహానుభావుడు కాబట్టే నందమూరి తారక రామారావు గారిని ఇప్పటికీ వారు మన మధ్య నుంచి దూరమై నాకు తెలిసి చాలా దశాబ్దాలు అయింది. అయినా వారిని మనం గుర్తుపెట్టుకుంటున్నాం. అదే రకంగా రెండో వ్యక్తిని కూడా గుర్తుపెట్టుకుంటాం, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని కూడా మనం గుర్తుపెట్టుకుంటాం. వీళ్ళిద్దరిని వీళ్ళు చేసిన మంచి కార్యక్రమాలు ఈనాడు ప్రజల్లోకి పోయిన పార్టీలు ఒక నిమిషం పక్కన పెడితే రామారావు గారిని ఎలా గుర్తుపెట్టుకుంటారో రాజశేఖర రెడ్డి గారిని కూడా చాలామంది ముఖ్యమంత్రులు కాంగ్రెస్లో పరిపాలించారు, అందరినీ గుర్తు ఎవరిని పెట్టుకోరు. ఒక రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటారు, ఇటు ఎన్టీ రామారావు గారిని గుర్తుపెట్టుకుంటారు. వీళ్ళిద్దరూ నిజంగా తెలుగు మాట్లాడే ప్రతి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. దాన్ని మనం అభినందించక తప్పదు. వారికి భారతరత్న 100కి 100% నా వ్యక్తిగతంగా కానీ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని కానీ మనస్ఫూర్తిగా భారతరత్న ఇచ్చే దాంట్లో మా వంతు మా సపోర్టు ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఎన్నికలు వచ్చాయి. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో మీ అందరి కష్టం, మీ దీవెనలు, మీ ఆశీస్సులతో అన్ని నియోజకవర్గాలు ఒక్క భద్రాచలం నేరంలో మిస్ అయ్యాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలుంటే 9 నియోజకవర్గాలు తెలుగు తమ్ముళ్ల సహాయ సహకారాలతో గెలిచారు. ప్రభుత్వాన్ని మార్పు కావాలి అని అనే దాంట్లో మీరు ఉన్నారు. ఆ మార్పు వచ్చిన దాంట్లో డెఫినెట్గా మీ కృషి ఉంది. ఇవాళ అధికారంలో ఉన్న మేము, అధికారం ఉంది కదా అని ఇది శాశ్వతం కాదు. మీరు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోమని మీకు కృతజ్ఞత చెప్పడానికి గతంలో వచ్చినప్పుడు చెప్పాను, మళ్ళీ అదే చెప్తున్నాను. ఆనాడు మీరు చేసిన సహాయాన్ని 100కి 100% ఎప్పటికీ మర్చిపోలేం. అధికారం రాష్ట్రంలో తెలంగాణలో ఉన్న ఈ ప్రభుత్వం తెలుగు తమ్ముళ్ళకి ఎప్పుడు అండగా ఉంటుందని కూడా తెలుపుకుంటున్నాను.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.